జాతీయ నాయకుడు రాజ్యసభ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఆర్ కృష్ణయ్య గారు ఈరోజు సత్యాగ్రహ దీక్ష చేయడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం సత్యాగ్రహం అంటే సత్యం ఆగ్రహం నిజం పైనమే సత్యాగ్రహం ఈ రోజు చేస్తున్నది ఆర్ కృష్ణ గత యాభై రెండు నెలలు చేస్తుంది సత్యాగ్రహమే చేస్తుంది ఆ రోజు మహాత్మాడు సత్యాగ్రహ దీక్ష చేసి బ్రిటిష్ వాళ్ళని మహాత్మాంధీ మహాత్మాడు మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహం చేసి ఉప్పు మీద పన్ను బ్రిటిష్ వహిస్తున్నారని దండి ప్రపంచం స్వాతంత్ర కూడటం చూసినట్టు ఆ రోజు మహాత్మా గాంధీ చేస్తే అంతకుముందు భారతదేశ చరిత్ర గౌతమ్ బుద్ధుడు కూడా కొన్ని సిద్ధాంతాలతో ఈ దేశంలో సామాజిక విప్లవం తీసుకురావడం జరిగింది ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తి తీసుకొని అమెరికాన మార్టిన్ లూదర్ కింగ్ జూనియర్ సివిల్ డిసోబిడియన్స్ మూవ్మెంట్ తీసుకొచ్చి నల్ల జాతీయుల హక్కుల కోసం పోరాటం జరిగింది ఇదే సత్యాగ్రహాన్ని స్ఫూర్తిగా తీసుకొని నెల్సన్ మండేరా కి వ్యతిరేకంగా అంటే నల్ల జాతీయుల పైన తెల్ల జాతీయులు అక్కడ చేస్తున్న వివక్షకు వ్యతిరేకంగా పోరాడి నెల్సన్ మండేరియా

యాభై రెండు నిర్బంధంగా బీసీ జాతి కోసము పేదల కోసము కుల మతాలకు అతీతంగా యాభై ఎనిమిది పిల్లలు చదువుకోవాలని నిహార దీక్షలు స్కాలర్షిప్ కోసం పోరాటాలు ఫీస్ మెంబర్స్ ఫ్రెండ్స్ కోసం పోరాటాలు చేసి ఎన్నో విధాలు సాధించారు మనము రైస్ బ్యాగ్ వస్తే బియ్యం వస్తాం అంటే శోచనీయంగా పెట్టుకుంటాం

నేను నేను కృష్ణీ అడిగేట సమయంలో ఇరవై నాలుగు గంటలు ఏం పని చేస్తున్నావు నువ్వు కుట్ల కోసం పోరాడతావు పిల్లలు గుడ్డు తినాలని పోరాడతావు చికెన్ దినాలని పోరాడతావు అని నేను ఎన్నో ప్రశ్నలు కానీ అనమాట కృష్ణ యూనివర్సిటీ ప్రొఫెసర్ చెప్తున్నారు ఏం చెప్పేది కాదు యూనివర్సిటీ ప్రొఫెసర్ ఏం చెప్తారంటే పిల్లలకి మంచి ఆహారం ఉంటుంది మంచి మేధస్సు ప్రశ్నలకు ఎందుకంటే వయసు పెరిగే కొద్ది పరిణితి చెందుతుంది ఆ రోజులోనే ఒక విజనరీ లాగా ఈ పిల్లలు చదువుకోవాలి మంచి పని వీళ్ళు దేశ నిర్మాణంలో భాగస్వాములు కావాలని కృష్ణ రోజు పోరాటం జరిగింది మనం దేశ చరిత్ర చూస్తే ఎంతో గొప్ప దేశం స్వామి వివేకానంద నుండి ప్రతి ఒక్కళ్ళు కూడా రామకృష్ణ పరమంస కావచ్చు దేశం నలుమూల ఆదిశంకరాచార్యం కావచ్చు శక్తిపీఠం నిలబడుతున్న ఆదిశంకరాచార్యం కావచ్చు